గత తెరాస ప్రభుత్వంలాగా కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని ఆలయాలకు సమానంగా అభివృద్ధి చేస్తుందని బోధన్ ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డి అన్నారు. శనివారం మండలంలోని ప్రముఖ క్షేత్రం జాన్కంపేట్ గ్రామంలోని లక్ష్మీ నరసింహస్వామి ఆలయ బ్రహ్మోత్సవాలను ప్రారంభించి మాట్లాడారు. గత ప్రభుత్వం తమ స్వార్థం కోసమే ఆలయాలను అభివృద్ధి చేసిందన్నారు. తాము అలా కాకుండా ఆలయాల ప్రాముఖ్యతను దృష్టిలో పెట్టుకొని నిధులు విడుదల చేస్తామన్నారు. ఆలయం దగ్గర కళ్యాణ మండప నిర్మాణానికి డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు మంజూరు అయ్యాయని, వీటి ద్వారా కళ్యాణ మండపం, అన్నదాన సత్రం, టాయిలెట్లు పూర్తవుతాయన్నారు. ఆలయాలలో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని అన్నారు. ఆలయానికి వచ్చే రహదారులను ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఈవో వేణు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పులి శ్రీనివాస్, నాయకులు Taher, Antireddy Rajireddy, Z P vice chairman Rajitha Yadav, Billa Rammohan, మాజీ ఎంపీటీసీ జక్కం బాలింగం, మిద్దె చిన్నయ్య, కిషోర్, ఎంపీటీసీ సంజీవ్, చిలక రవికుమార్, కార్యకర్తలు, గ్రామ పెద్దలు ఉన్నారు.
శతమానం భవతి శతాయ పురుషేంద్రియే ఆయుష్యేవేంద్రియదే ప్రతిష్టతి.
మంచిగా వస్తుంది. అరే రాజు.
ఓం లక్ష్మీనారాయణాభ్యో నమః. ఉమామహేశ్వరాభ్యో నమః. వాణీ హిరణ్యగర్భాభ్యో నమః. ఓం కులదేవతాభ్యో నమః. ఓం మాతో పిత్రోభ్యో నమః. ఓం సర్వేభ్యో నమః. ఓం పసుపు కుంకుమ వేయండి. ఓం కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితః మూలహేతో బ్రహ్మణా మధ్యే మాంతగణాత్మితః కుక్షౌత సాగరా సంస్వద్వీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అధర్వణః అంగైశ్చ సహితా సర్వే కలశంబ సమాశ్రితః మాయాంతు దేవ పూజ్యార్థాం గంగే చ యమునే కృష్ణ గోదావరి సరస్వతి నర్మదా సింధో కావేరీ జలాస్మిన్ సన్నిధం కురు. ఒకసారి ఇక్కడ నీళ్ళు చల్లండి. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వవస్థాంగతోపి వాం యస్మరైత పుండరీకాక్షాం సబాహ్యాభ్యంతర శుచిః పుండరీకాక్ష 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 య నమః. కొంచెం పసుపు కుంకుమ. ఓం ధనవనాగా ధనవనాజింజయేమా ధన తీవ్ర సమాధో జయేమా ధనుశత్రో రపకామం కృణోతో ధనవనాః సర్వ ప్రతిశోధ్యయేమా. ఓం షణ్ణో దేవీరభిష్టయా ఆపో భవంతు పితయే శంయోరభిస్సీం సువర్ణరౌతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావాహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం వింధేయం గామశ్వం పురుషాణమశ్వపూర్వామృతమద్య హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపభయే శ్రీర్మాదేవీ జుషదాం తాం సోస్మితాం హిరణ్య ప్రాకారాం మారుద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం త్వాం మిహోపహ్వయే శ్రియం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
పెద్దగా ఉందా కొబ్బరికాయ?
మంచిగా ఓం ధనర్మగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యధనం వసుః ధనమింద్రో బృహస్పతిః వరుణో ధనమశ్నుతే వైనతేయం సోమం పిబ సోమం పిబ స్వరుత్వాః సోమందరస్య సోమినో వహ్యం దదాతు సోమి వేసేసి న క్రోధో న చ మాత్సర్యం న లోభ శుభామతిః భవతి కృతపుణ్యానాం భక్తాన్.
వాళ్ళు వేసేయాలి కదా. వాళ్ళు వేసే. చైర్మన్ ఎవరు?
మొన్న అడాక్ చేసిన ఎంపీటీసీ సార్, ఎంపీటీసీ సార్.
కొట్టు ఎంపీటీసీ, ఎక్స్ చైర్మన్ అందరు కొట్టుండే.
అడాక్ కమిటీ వాళ్ళు
కొట్టు. ఇద్దరు ఎన్ని ఉంటే అన్ని కొబ్బరికాయలు కొట్టు. ఇంకో తెచ్చుకోద్దరు పోలేదు అనుకోండి.
ఇదిగో వేణు.
సరే,
బలిగింది చేసేయాలి.
ఇంకా సార్, ఇంకా సార్.
Sixty sixty five by forty.
ఇదే ఉంది, ఇదిగో.
ఇది వచ్చేసి మనకు ఇరవై ప్లస్ అరవై అరవై బై డైనింగ్ హాల్ ఇది ఫంక్షన్
ఫంక్షన్ హాల్ చిన్నగా అయితే డైనింగ్ హాల్ పెద్దగా అయింది. సిక్స్టీ
నలభై ప్లస్ ఇరవై అరవై బై ముప్పై డైనింగ్ హాల్.
అది కిచెన్ కాదు, కిచెన్ అదే.
అవును, కిచెన్ ఫంక్షన్ హాల్ ఇది sir.
ఇది ఎంత size?
Dining hall forty by thirty sir.
ఇది సిక్స్టీ బై.
ఇది వచ్చేసి.
Sir, right sir.
గత ప్రభుత్వాలు మన నిర్లక్ష్యం చేసుడే కాకుండా జానకంపేట్ ఆలయం అంటే
Function వస్తుంది సార్.
పురాతన ఆలయం. గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అక్కడ కమ్యూనిటీస్ కానీ టెంపుల్ డెవలప్మెంట్కి కానీ అవసరాలని ఇచ్చుకుంటూ ఈ పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ కేవలం అక్షింతలు పంపించుకుంటూ ప్రజలను మభ్యపెట్టే వాళ్ళు. ఇటువంటి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అంటే చాలా గొప్ప టెంపుల్. మాజీ ముఖ్యమంత్రి గారు వాళ్ళకు అవసరం ఉన్న దగ్గరనేమో వేల కోట్లు ఖర్చు పెడతారు, కొన్ని సేమ్ టెంపుల్ ఏమో నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు భక్తుల కోరిక మేరకు, మా ప్రజాప్రతినిధుల కోరిక మేరకు ఇక్కడ వచ్చిన వాళ్లకు పెళ్ళిళ్ళు చేసుకోవటానికి కానీ ఉండటానికి కానీ సౌకర్యం కొరకు డెబ్బై ఎనిమిది లక్షలతో ఈరోజు మనం ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది. సిక్స్టీ ఫైవ్ ఫీట్స్ పొడవునా నలభై నలభై ఐదు ఫీట్లు వెడల్పుతో ఇది చేసాము. కిచెన్ వేరే, వంటశాల వేరే, భోజనాలు చేసేందుకు వేరే కూడా పెట్టడం జరిగింది. తప్పనిసరిగా ఇది బహుశా ఒక త్రీ ఫోర్ మంత్స్లో మూడు నాలుగు నెలలు అయిపోతాయి కదా, మూడు నాలుగు నెలలు అయిపోతాయి. నేను ఆఫీసర్లకు కాంట్రాక్టర్లకు రిక్వెస్ట్ చేస్తూ ఉంటాను, అవసరమైతే ఒక మూడు నాలుగు పర్సెంట్ ఎక్సైజ్ చేయండి, కానీ మన భక్తులకు మీరు మనం చేసిన పని పది కాలాల పాటు ఉపయోగపడే విధంగా చేయండి. తప్పనిసరిగా మీరు ఏదన్నా ఎక్సర్సైజ్ చేసుకుంటే మీకు వర్కౌట్ కాకుంటే ఎక్సర్సైజ్ చేసుకుంటే పర్వాలేదు, కానీ నాణ్యత ఉంటే మనకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి మీరందరూ అధికారులు కానీ కాంట్రాక్టర్లు కానీ నేను చెప్పిన విధంగా మనకు, మన భక్తులకు, మన భక్తుల పిల్లలకు పది కాలాల పాటు పనిచేసి పని అయ్యే విధంగా ఉపయోగపడే విధంగా చేయాలని వాళ్ళకు కూడా చెప్తూ, మరి అదేవిధంగా తప్పనిసరిగా మనం ఇప్పుడే గుడికి వచ్చాం. ఏంటి ఏం నడుస్తుంది?
బ్రహ్మోత్సవాలు.
బ్రహ్మోత్సవాలకు వచ్చిన తర్వాత ఈరోజు మంచి రోజు అని ఫౌండేషన్ కూడా వేసుకున్నాం. తప్పనిసరిగా విత్ ఇన్ త్రీ ఫోర్ మంత్స్లో కంప్లీట్ చేసి ప్రజలకు సౌకర్యాలు చేస్తూ, అదేవిధంగా ఎక్కడ కూడా ఈరోజు మనం వేసుకున్న పంటలు మనం ఐడి క్రాప్స్ వేసుకోకుండా మొత్తం వరే నాటుకున్నాం కాబట్టి నాటిన పంటలు ఇప్పుడే స్థానాకలను వాళ్ళు వచ్చారు, నీళ్లు సరిపోతలేవు, లాస్ట్ టూ వీక్స్ బయటపడతాం మేము, నెర్రలు వస్తున్నాయని చెప్తా ఉన్నారు. అధికారులు చెప్పాం. దాన్ని ఇమ్మీడియట్ పరిశీలించి ఇరిగేషన్ వాళ్ళు కానీ, అగ్రికల్చర్ వాళ్ళు కానీ, డిప్యూటీలు కానీ, ఏఈలు కానీ రెస్పాన్స్గా స్పందించి ప్రజలు ఏదైతే వేసుకున్నారో మన మీద నమ్మకంతో అటువంటి పంటలని నీళ్లున్నంత మటుకు కాపాడుకుంటూ ఆ పంటని సేవ్ చేసుకుంటూ పంటను వచ్చే విధంగా కూడా చేయమని చెప్పడం జరుగుతుంది. దాని గురించి కూడా మనకు అలీసాగర్ గుత్ప లిఫ్ట్ ఇరిగేషన్లో కూడా లక్ష ఎకరాల పైన మనం సాగు చేసుకున్నాం. శ్రీరామ్ సాగర్లో కూడా వాటర్ కొద్దిగా ఇబ్బంది అవుతున్నదన్న ఆలోచనతో ఈరోజు ముందే మీటింగ్ పెట్టడం జరిగింది. కన్సల్ట్ ఆఫీసర్ని జగిత్యాలలో ఏఈలని, డిప్యూటీలని కొద్దిగా వేరే పంచాయతీల ఇన్ఛార్జిగా వేశారు. ఇక్కడ కూడా అట్లనే చేస్తే మన కలెక్టర్కి చెప్పి ఇరిగేషన్ వాళ్లకు అందరినీ తీసేపిచ్చి కెనాల్స్ మీద తిప్పడానికి అవకాశం ఇచ్చాం. జగ్తాలు కూడా తీసేపిచ్చి శ్రీరామ్ సాగర్ కెనాల్లు కాపాడితే మనకు అలీసాగర్ గుత్త ఆ నీళ్లు ఉంటేనే మన లిఫ్ట్ నడుస్తాయి కాబట్టి దాన్ని కూడా కాపాడే బాధ్యత మనకు ఉంది కాబట్టి తప్పనిసరిగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రైతులు కూడా మరీ మరీ చెప్తా ఉన్నా, అధికారులకు రైతులకు నీళ్లు వేస్ట్ కానియకుండా దయచేసి, నాదేం పోదు, రేపు ఇబ్బంది అయితే మీరు ఇబ్బంది అవుతారు, నాకు తెలుస్తా ఉంది, అందుకొరకే ముందే చెప్తా ఉన్నా కాబట్టి సహకరించుకొని ఒకరికొకరు సహకరించుకొని ఏప్రిల్ ఫస్ట్ వీక్లో మనకు పంటలు వస్తాయి. అప్పటి వరకు ఇంకా మూడు నాలుగు తరలు వచ్చేటట్టు చూసుకోవాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తాను.